పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. upanishadkalpatharuvu 108 ఉపనిషత్తులు సంపూర్ణముగా సమగ్రముగా మూలమంత్రములతో తాత్పర్యములతో 3 సంపుటములుగా పొందుపరచబడినవి. వర్ధతాం బ్రహ్మ విద్యా చ లోకేభ్యః సుఖమేధతాం. ప్రథమ సంపుటము. ఈ గ్రంథములోని ఉపనిషత్తులన్నీ పండితులచే పరిష్కరించబడినవి. upanishadkalpatharuvu. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. సంగ్రాహకులు మరియు ప్రధానాచార్యులు విద్వాన్ శ్రీ గర్రె సత్యనారాయణ గుప్తా గారు. కీర్తిశేషురాలైన శ్రీమతి యనమండ్ర సుబ్బలక్ష్మి మరియు కీర్తిశేషులైన శ్రీ యనమండ్ర చంద్రశేఖర శర్మ గార్ల స్వగృహపు చిరకాల నివాసస్థులైన కీర్తిశేషురాలైన శ్రీమతి నిమ్మగడ్డ అనంతరాజ్యలక్ష్మి మరియు కీర్తిశేషులైన శ్రీ నిమ్మగడ్డ జగన్మోహన్ శర్మ గార్ల జ్యేష్ఠపుత్రుడైన డాక్టర్ నిమ్మగడ్డ వెంకట నాగేంద్రం శర్మ అధునాతన బీజగణిత ఆచార్యులు. ఆసక్తికల రచయిత మరియు గాత్రము. ఉపనిషత్తుల పంచశాంతి మంత్రములు. ఋగ్వేదాంతర్గతమైన ఐతరేయాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం వాగ్మే మనసి ప్రతిష్ఠితా మనో మే వాచి ప్రతిష్ఠితం అవిరావీర్మ ఏధి వేదస్య మ ఆణీస్థః శృతం మే మా ప్రహాసీః అనేనాధీతేన అహోరాత్రాన్ సందధామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
పద విభాగము. ఓం వాక్ మే మనసి ప్రతిష్ఠిత మనో మే వాచి ప్రతిష్ఠితం అవిహి అవిహి మే ఏధి వేదస్య మే ఆణి స్థః శృతం మే మా ప్రహసీహి అనేన అధీతేన అహోరాత్రాన్ సందధామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తత్ మాం అవతు తత్ వక్తారం అవతు అవతు మాం అవతు వక్తారం. నా యొక్క వాక్కు నిరంతరము మనస్సునందు స్థిరమగునుగాక. నా యొక్క మనస్సు వాక్కునందు నెలకొనియుండుగాక. ఓ జ్యోతిస్వరూపమైన పరమాత్మ, నా అజ్ఞానమును పోగొట్టి అనగా జ్ఞాన ప్రకాశము కలుగునట్లును గ్రహింపుము. ఓ మనోవాక్కులారా, నాకు విజ్ఞానము నొసంగుటకు సమర్థులగుదురుగాక. నాచే వినబడిన గ్రంథమును దాని అర్థమును మరువకయుందునుగాక. అధ్యయనము చేసి మరువకయుండు గ్రంథమును నేను రాత్రింబవళ్ళు అనుసంధానము చేయుదునుగాక. యథార్థ వస్తువగు పరమాత్మ గూర్చి తెలిసికొందును. వాచిక సత్యమును మానసిక సత్యమును వచించెదను. ఆ పరమాత్మ నన్ను రక్షించుగాక, నా గురువును రక్షించుగాక, త్రివిధ తాపములను శాంతింపబడునుగాక. శుక్లయజుర్వేదాంతర్గతమైన ఈశావాస్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. పద విభాగము. ఓం పూర్ణం అదః పూర్ణం ఇదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణం ఆదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. ఈయది సంపూర్ణమైనది, అది కూడా సంపూర్ణమే. పూర్ణము నుండియే పూర్ణము పుట్టుచున్నది. పూర్ణము నుండి పూర్ణము తీసుకొనినను తిరిగి పూర్ణమే మిగులుచున్నది. కృష్ణ యజుర్వేదాంతర్గతమైన కఠ తైత్తిరీయాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు తమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురు శిష్యులమగు మమ్ము ఆ పరమాత్మ రక్షించుగాక, మాకు పోషణమును కలుగజేయునుగాక, మేము కలిసి విద్యకు సామర్థ్యమును కలుగజేయుదుముగాక, మా చదివిన విద్య తేజస్వంతమగుగాక, మేము పరస్పరము ద్వేషింపకయుందుముగాక, త్రివిధ తాపములు శాంతింపబడునుగాక. ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మిత్రుడును వరుణుడును ఆర్యముడును ఇంద్రుడును బృహస్పతియును విష్ణువును వీరలు క్రమముగా ప్రాణమునందును అపానమునందును నేత్రమునందును బలమునందును వాగ్బుద్ధులయందును పాదములయందును బ్రహ్మ విద్యా శ్రవణధారణ సమర్థమగునటుల మాకు అనుకూలము చేయుదురుగాక. పరబ్రహ్మమా నమస్కారము. వాయుదేవా నీకు నమస్కారము. నీవే ప్రత్యక్ష బ్రహ్మముగా నుంటివి. ముమ్మాటికి నీవే ప్రత్యక్ష బ్రహ్మగా చెప్పుచున్నాను. అప్రయత్న సత్యముగా వచ్చు వాక్యరూపముగా నిన్నే చెప్పుచున్నాను. సత్యరూపమైన వాక్కుతో నిన్నే చెప్పుచున్నాను. ఆ నీవు నన్ను రక్షించువాడవుగా నగుదువుగాక. ఆ నీవు ఆచార్యుని రక్షించువాడవుగా నగుదువుగాక. నన్ను కాపాడువాడవుగా అగుగాక. ఆ నీవు వక్తను రక్షించువాడవుగా నగుదువుగాక. ఓ ప్రణవ బ్రహ్మమా, ఆధ్యాత్మిక అధిభౌతిక అధిదైవికములైన తాపత్రయములు మాకు శాంతింపబడునుగాక. సామవేదాంతర్గతమైన ఛాందోగ్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం ఆప్యాయంతు మమాంగాని వాక్ ప్రాణశ్చక్షు శ్రోత్ర మధో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మాహం బ్రహ్మ నిరాకుర్యాం మామ బ్రహ్మ నిరాకరోత్ అనిరాకరణ మస్త్వ నిరాకరణం మేస్తు తదాత్మని నిరతే యా ఉపనిషత్సు ధర్మాతేః మయినస్తు తే మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. పదవిభాగము. ఓం ఆప్యాయంతు మమ అంగాని వాక్ ప్రాణః చక్షుః శ్రోత్రం అథో బలం ఇంద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మ ఔపనిషదం మా అహం బ్రహ్మ నిరాకుర్యాం మా మా బ్రహ్మ నిరాకరోత్ అనిరాకరణం అస్తు అనిరాకరణం మే అస్తు తత్ ఆత్మని నిరతే ఏ ఉపనిషత్సు ధర్మాః తే మయి సంతు తే మయి సంతు. ఉపనిషత్తులచే ప్రబోధింపబడిన బ్రహ్మము నా యొక్క అంగములు, వాక్కు, నేత్రములు, శ్రోత్రములు, ప్రాణములు, బలము, ఇంద్రియములు మొదలగు వానిని రక్షించుగాక. బ్రహ్మము నన్ను నిరాదరణ చేయక యుండునుగాక. నేను బ్రహ్మమును నిరాదరణ చేయకుండునట్లు నన్ను అనుగ్రహించుగాక. నా విషయమున బ్రహ్మమునకు ఆదరము కలుగుగాక. నేను ఆత్మజ్ఞాన నిరతుడనై యుందునుగాక. ఉపనిషత్తులలో చెప్పబడిన ధర్మములు నాలో స్థిరపడి యుండునుగాక. త్రివిధ తాపములు శాంతింపబడునుగాక. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అథర్వణ వేదాంతర్గతమైన మాండూక్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగై స్తుష్టువాగుంస అంతనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. పదవిభాగము. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిః యజత్రాః స్థిరైః అంగైః తుష్టువాగుంసః తనూభిః వ్యసేమ దేవహితం యత్ ఆయుః. స్వస్తి నః ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వ వేదాః స్వస్తి నః తార్క్ష్యః అరిష్టనేమిః స్వస్తి నః బృహస్పతిః దధాతు. దేవతలారా, మేము జ్ఞాన ప్రకాశయుక్తులమై శుభమైన దానినే చెవులతో విందుముగాక. యజనశీలురమై ఉండి శుభమునే కన్నులతో చూతుముగాక. బలమైన అవయవాలతో ఆరోగ్యముగా ఉండి మిమ్ము స్తుతించుచు మాకు విధించిన ఆయుష్కాలము వరకు జీవించెదముగాక. పురాతనుడు, ప్రసిద్ధుడు, అధిక కీర్తి గలవాడు అయిన ఇంద్రుడు, సర్వమును తెలిసిన సూర్యుడు, పూష మిక్కిలి వేగము గల వాయుదేవుడు, మాలోని ఆధ్యాత్మిక సంపదను రక్షించు బృహస్పతి, వీరందరూ మాకు విషయమును గ్రహించగల బుద్ధి కౌశల్యమును, వాటిని అనుసరించగల హృదయ ధైర్యమును ఇచ్చి అనుగ్రహింతురుగాక. త్రివిధ తాపములు శాంతింపబడునుగాక. ఓం శ్రీ హరి ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఈ గ్రంథములోని ఉపనిషత్తులన్నీ పండితులచే పరిష్కరింపబడినవి. ఆసక్తికల రచయిత మరియు గాత్రము డాక్టర్ నిమ్మగడ్డ వెంకట నాగేంద్రం శర్మ, అధునాతన బీజగణిత ఆచార్యులు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ గణేశాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ వేదవ్యాసాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ కృష్ణ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.